సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. అపోస్తల కార్యములు 6:7. అపవాది యొక్క ఎదిరింపుల నుండి మొదటి విశ్వాసులను రక్షించిన నాలుగు లంగర్లవి. అపోస్తుల కార్యములంతటిలో శత్రువు ప్రవాహములే వచ్చి వారిని నిరుత్సాహపరచుటకు, ప్రభునందున్న వారిని విశ్వాసమును ఆనందమును దొంగిలించుటకు గాను ప్రయత్నించినట్లు చూచుచున్నాము. ఇన్ని ప్రతికూల పరిస్థితులలో కూడా ఎట్లు ప్రభు వాక్యము విజయవంతముగా వ్యాపించునో చూచుచున్నాము. అపోస్తుల కార్యములు 12:24. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. అపోస్తుల కార్యములు 13:49. ప్రభు వాక్యము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను. అపోస్తుల కార్యములు 19:20. ఇంత ప్రభావముతో ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించెను. అపోస్తుల కార్యములు 16:5. గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదిన లెక్కకు విస్తరించుచుండెను. అపోస్తుల కార్యములు 13:52. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. ఇదంతా ఎట్లు సాధ్యమైనది? మొదటి ప్రభువు వారికి అనుగ్రహించిన నాలుగు లంగర్ల ద్వారా మాత్రమేనని నా విశ్వాసము. ఆ దినములలో పరిశుద్ధ గ్రంథమును బోధించు పాఠశాలలు కానీ కళాశాలలు కానీ లేవు. విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్మ వలన వారు స్థిరపరచబడిరి. కాబట్టి అపోస్తులలో బోధించిన పవిత్రమైన దేవుని వాక్యమును విశ్వాసులు గ్రహించి బలము పొందిరి. తమ సొంత జ్ఞానముపై కానీ యోగ్యతలపైన కానీ అపోస్తులు ఆధారపడలేదు. వారు దేవుని చేత బోధింపబడిన వారే, పరిశుద్ధాత్మతో నింపబడి అభిషేకింపబడిన వారు. ఆత్మ నడిపించిన కొలది వారు మిశ్రితము లేని పవిత్రమైన వాక్యమును బోధించిరి. వారు సహవాసమునందుండిరి. అది కాఫీ లేక టీ త్రాగునప్పుడుండు సహవాసం వంటిది కాదు, లేక చేయి కలుపునప్పుడుండు సహవాసము కాదు. అనేక సార్లు ఆదివారము ఒకరినొకరు చేయి కలుపుటతోనే మన సహవాసము ఆగిపోవచ్చున్నది. అయితే అది విశ్వాసులు సహవాసము యొక్క శక్తిని గుర్తెరిగిరి. ప్రభువు నుండి ఏమి పొందిరో దానిని ఇతరులతో పంచుకొనుట కొరకైన సాధ్యమైనన్ని సార్లు వారు కలుసుకొనిరి.